చెప్పాలమ్మా, నువ్వు చెప్పాలి. నువ్వు చెప్పకుండా ఇట్లా మౌనంగా ఉంటే ఒప్పుకోనమ్మా. చెప్పు, ఏదో ఒకటి చెప్పాలి. నువ్వు మాట్లాడుతావు, నువ్వు మాట్లాడగలవు, మాట్లాడు, చెప్పు, మాట్లాడమ్మా, నా కోసం మాట్లాడు, ఈ అమ్మ కోసం ఒక్కసారి మాట్లాడు తల్లి, బంగారు తల్లి, మాట్లాడు. చిన్నప్పటి నుంచి పెంచుతున్నా కదమ్మా, మీ అమ్మ నిన్ను వదిలేసినప్పటి నుంచి నేనే పెంచుతున్నా, నెల పిల్లప్పటి నుంచి. చెప్పు, నేను కంటికి రెప్పలా కాసుకున్నా కదమ్మా ఈ 5 సంవత్సరాలు. చెప్పు తల్లి, మాట్లాడు, నా కోసం నీ నోరు ఇప్పి అమ్మా అను, అమ్మా అనమ్మా అను, అనమ్మా, అమ్మా అని అను. నా పిల్లలు పిలిచిన పిలుపు కన్నా నీ పిలుపు మధురం. పిలు ఒక్కసారి ఈ అమ్మ హృదయాన్ని తాకేలాగా పిలు తల్లి, పిలు పిలు పిలు. ఆకాశం వైపు చూస్తే ఏం రాదు, నా వైపు చూసి పిలమ్మ, పిలు తల్లి, పిలు.